Hi friends, welcome to Royal Ongole Bulls YouTube channel. మరి ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరో గిత్తల షెడ్కి అయితే రావడం జరిగింది. శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో JDTR BULLS, తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా అండి. మరి ముందుగా రైతు గారి పేరు వచ్చేసి జొన్నలగడ్డ దేవతాతారావు గారు, కోఆపరేటివ్ బ్యాంక్ సర్పంచ్, వీరపనేనిగూడెం. మరి వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో చూద్దామండి. ప్రజెంట్ మన రైతు దేవతాతారావు గారి దగ్గర అయితే న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తలు ఉన్నాయండి. మరి గిత్తల వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ గిత్త పేరు వచ్చి సాంబా అండి. దీన్ని జతపళ్ళ విభాగంలో అయితే కొనుగోలు చేయడం జరిగింది. దీన్ని నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ దగ్గర అయితే కొన్నారు. ఆ వేళ 3 లక్షలకు అయితే కొన్నారండి. దీని సైజు వచ్చేసి 61 ఉంటుందండి. ఈ గిత్త పళ్ళు కలిపి 5 నెలలు అయితే అవుతుందండి. ఈ గిత్త జతపళ్ళ నుంచి 6 పళ్ళ వరకు మంచి ప్రదర్శన అయితే ఇచ్చింది. ఎక్కడ పందానికి తీసిన మొదటి 2 స్థానాల్లో ఉండేది. అలాగే దీని 6 పళ్ళ విభాగం లాస్ట్ పందెం అయితే మఠంపల్లిలో పాల్గొంది. మరి అక్కడ కూడా 2వ స్థానం కైవసం చేసుకుంది. ఈ గిత్త పేరు వచ్చేసి సోము అండి. ఈ గిత్తని రీసెంట్గా అనంతనేని ఆజాద్, యనమగల్ల కుదురు, కృష్ణా జిల్లా వారి దగ్గర 3 లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగింది. ఈ గిత్త కూడా జతపళ్ళప్పటి నుంచి మంచి ప్రదర్శన ఇచ్చుకుంటూ వచ్చింది. రీసెంట్గా మేళ్ల చెరువు పందెం 6 పళ్ళ విభాగంలో 2వ ప్లేస్లో అయితే వచ్చిందండి. ఇది పళ్ళు కలిపి 5 నెలలు అయితే అవుతుంది. దీని సైజు వచ్చేసి 61.5 అయితే ఉంది. ఈ సాంబా అనే గిత్త రైట్ సైడ్ తోలుతుందండి. అలాగే సోము గిత్త ఏమో లెఫ్ట్ సైడ్ అయితే తోలుతుంది ప్రజెంట్. ఈ రెండింటిని జత కలిపిన తర్వాత మొదటి బేటా అండి. మరి ఈ బేటా వీడియో అయితే ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొదటి రోజు ఎద్దుల బేట పూజా కార్యక్రమాలతో కుటుంబ సభ్యులందరూ కలిసి పండగలు అయితే చేస్తున్నారు. ఈ జతని రాబోయే జనవరిలోపు పందెానికి అయితే దింపుతారు. మరి రైతు గారు ఈ జతని మంచి రేట్ ఏమైనా వస్తే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నారు. మరి ఎవరికైనా ఈ గిత్తల మీద ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఈ న్యూ కేటగిరీ దిగవలసిన జత రాబోయే రోజుల్లో మంచి ప్రదర్శన ఇచ్చి ఘన విజయాలు సాధించాలని రాయల్ ఒంగోలు బుల్స్ ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నామండి. మరి ఈ గిత్తల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మరి మరోసారి అయితే రైతు గారి అడ్రస్ అయితే చెప్తున్నాను. జొన్నలగడ్డ దేవతాతారావు గారు, కోఆపరేటివ్ బ్యాంక్ సర్పంచ్, వీరపనేనిగూడెం అండి. మరి వీరి అడ్రస్ వచ్చేసి తెంపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్ అండి. Thank you. Okay friends, మరి మన ఛానల్ మొదటిసారిగా ఎవరైనా చూస్తున్న వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మళ్ళీ వస్తా, మరో వీడియోతో కలుస్తా. Thank you.